పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పేరును సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు విశ్వవిద్యాలయంగా మార్చడానికి సంబంధించిన బిల్లును శాసనసభ ఆమోదించింది. పాలనా సౌలభ్యం కోసమే యూనివర్సిటీ పేరు మార్చామని అసెంబ్లీలో బిల్లుపై జరిగిన చర్చ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆర్యవైశ్యులపై కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి భేదాభిప్రాయాలు లేవంటూ వివరణ ఇచ్చారు. పొట్టి శ్రీరాములను సమున్నతంగా గౌరవించుకుంటామని సీఎం పేర్కొన్నారు. పొట్టి శ్రీరాములు వర్సిటీ పేరు మార్పును బీజేపీ సభ్యులు ఖండించగా ఎంఐఎం, సిపిఐ స్వాగతించింది. చర్చలో బీఆర్ఎస్ సభ్యులు పాల్గొనలేదు. సుదీర్ఘంగా సాగిన చర్చ అనంతరం బిల్లును స్పీకర్ ఆమోదించారు.
రాష్ట్రాలలో ఒకే పేరు మీద యూనివర్సిటీలు కానీ ఒకే పేరు మీద సంస్థలు ఉండడం వల్ల పరిపాలనాపరమైన సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. ఆ సమస్యల్ని పరిష్కరించడం కోసమే తెలంగాణ రాష్ట్రంలో నిర్వహిస్తున్న యూనివర్సిటీలకు కానీ సంస్థలకు కానీ తెలంగాణకు సంబంధించిన పేర్లు పెడుతున్నాము. అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారి పట్ల కానీ, పెద్దలు మాజీ ముఖ్యమంత్రి మాజీ గవర్నర్ రోసయ్య గారి పట్ల కానీ, ఆర్యవైశ్య సమాజం పట్ల కానీ ప్రభుత్వానికి అపారమైన గౌరవము, నమ్మకము, విశ్వాసం ఉన్నది. అందుకే ఈ సభ ద్వారా తమరి అనుమతి ద్వారా ఈ మధ్యలోనే నరేంద్ర మోడీ గారు మేమందరం కలిసి చర్లపల్లి రైల్వే స్టేషన్ను పెద్ద ఒక హబ్ను ప్రారంభించుకున్నాం అధ్యక్ష. సికింద్రాబాదు, కాచిగూడ, నాంపల్లి రైల్వే స్టేషన్ల కంటే కూడా ఒక పెద్ద చర్లపల్లిలో ఒక పెద్ద రైల్వే జంక్షన్, రైల్వే స్టేషన్ని ప్రారంభించుకున్నాం అధ్యక్ష. నేను కేంద్ర ప్రభుత్వానికి, కిషన్ రెడ్డి గారికి, పెద్దలు బండి సంజయ్ గారికి లేఖ రాయబోతున్నా. ఆ చర్లపల్లి టెర్మినల్కి పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టుకొని వారికి దేశం పట్ల ఉన్న భక్తి, దేశం కోసం వారు చేసిన త్యాగాలను గుర్తు చేసుకుందాం. రోసయ్య గారు చేసిన సేవలకు గుర్తింపుగా బే మనకు బల్కంపేటలో ఉన్న నేచర్ క్యూర్ హాస్పిటల్కు రోసయ్య గారి పేరు పెట్టడం, ప్రకృతి వైద్య చికిత్సాలయం వారి వల్ల ఇక్కడ ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎవరు వెళ్ళినా కూడా పెద్దలు రోసయ్య గారిని స్మరించుకునే విధంగా వాటికి పేరు పెట్టడమే కాదు, రోసయ్య గారి విగ్రహాన్ని కూడా అక్కడ పెట్టి ఒక మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపడదాం. నేను ఇక్కడి నుంచి అధికారులకు ఆదేశాలు ఇస్తున్నా, రోసయ్య గారి యొక్క సేవలను కూడా కీర్తించుకునే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్యవైశ్యుల పట్ల ఉన్న ప్రత్యేకమైన అభిమానాన్ని ఈ రెండు చర్యల ద్వారా మనం నిరూపించుకుందామని తెలియజేస్తూ అనుమతి ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష.
పొట్టి శ్రీరాములు గారి పేరు మార్చట రైల్వే స్టేషన్కి పెడతామంటున్నారు కదా అధ్యక్ష. మరి ఈ పేరు ఎందుకు మార్చాల్సి వస్తున్నది? ఎందుకు మరి ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నది కదా అధ్యక్ష, కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీ పేరు మార్చి సురవరం సుధాకర్ రెడ్డి గారి పేరు పెట్టుకోవచ్చు. కానీ ఉన్న పొట్టి ఉన్న పొట్టి శ్రీరాములు గారి పేరు తీసేసి ఏదో రైల్వే రైల్వే హబ్కు పెడదాము అని చెప్పి చెప్పడం అది ఎంతవరకు సంబంధించిన అధ్యక్ష? మీరు కావాలంటే ఉస్మానియా యూనివర్సిటీ పేరు మార్చుకొని సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టుకోండి, కానీ మీరు ఇక్కడ ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారి పేరు మార్చాలని మీరు ఆలోచన చేయడం అది మంచి పద్ధతి కాదు అధ్యక్ష అని తెలియజేస్తున్నాను.
మార్చడు వాపస్ తీసుకోండి అధ్యక్ష, లేకుంటే బయట ఆర్యవైశ్య జాతి అందరూ కూడా ఉట్టడిపోతా ఉన్నారు. ఎందుకంటే పొట్టి శ్రీరాములు గారు ఆర్యవైశ్యుల ఆరాధ్య నేత అయ్యే అధ్యక్ష. ఆయన పేరు మార్పు అంటే నిజంగా తెలుగు ప్రజలు అవమానించినట్లే. కావున విశ్వనాథం పేరును నిర్ణయాన్ని విరమించుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఈరోజు బయట సమాజంలో వైశ్యులందరూ మీరు పేరు మార్పును వ్యతిరేకిస్తున్నారు అధ్యక్ష. మీరు పేరుని వాపసు తీసుకోకుంటే పెద్ద ఉద్యమమే చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ज़रा एहसास नाम की, शर्म नाम की चीज़ नहीं है। ना सिर्फ उस्मान अली पाशा निज़ाम थे, बल्कि पहले राज प्रमुख थे इस आंध्र प्रदेश के। He was the first governor of the Andhra Pradesh. उसके बावजूद भी first governor of independent India, Indian state Andhra Pradesh के होने के बावजूद भी उनका नाम से इतनी तकलीफ है, तो ये लोग हिंदुस्तान के बारे में इनका ताल्लुक क्या है, क्या सोच सकते हैं, वो आपके सामने है। मैं आपसे गुजारिश कर रहा हूं कि हुकूमत ने जो पेशकश की है हम उसका सपोर्ट करते हैं।
తెలుగు యూనివర్సిటీని ఇక్కడ ఈ పొట్టి శ్రీరాములు పేరుతో ఇప్పుడు ఇక్కడ ఆటోమేటిక్గా ఆ యూనివర్సిటీ వచ్చేస్తుంది. ఇది ఎప్పుడైతే మనం నిర్ణయం చేశామో చంద్రబాబు గారు అక్కడ నిర్ణయం చేశారు. అందువలన ఆ ప్రాంతంలో వారిని గౌరవిస్తూనే ఆ పేరుతో ఇక్కడ పొట్టి శ్రీరాములు గారి పేరు కూడా ఉండే విధంగా మంచి నిర్ణయం చేసినందుకు నేను ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. వారిని కూడా నేను కోరుతున్నాను, ఆంధ్రప్రదేశ్ వారిని కూడా కోరుతున్నాను. సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు, జయశంకర్ గారి పేర్లు అక్కడ కూడా పెడితే బాగుంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మనం పెడుతున్నాం, ఇక్కడ ఆ విధంగా పెడితే బాగుంటుందని నేను కోరుతూ, ఇక ఉస్మానియానా లేకపోతే అటువంటి వారికి దయచేసి వారి జోలికి మనం వెళ్ళొద్దు.
ఆవేదన అర్థమవుతుంది, కానీ రాజకీయాలు మతపరంగా రాజకీయాలు రెచ్చగొట్టే రాజకీయాలు వద్దు అధ్యక్ష. అందరినీ గౌరవిస్తాము. సురవరం ప్రతాప్ రెడ్డి గారే కానీ, పొట్టి శ్రీరాములు గారే కానీ, రోశయ్య గారే కానీ, రోశయ్య గారు మంచి వక్త, పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిండు, మా అందరికీ స్ఫూర్తిదాత. సో చరిత్రలోకి పోవాలి, ఏ ఒక్కరిని కూడా, ఏ నాయకుని, ఏ మహనీయుని, ఏ త్యాగమూర్తిని, ఏ స్ఫూర్తిదాతను కూడా అవమానపరచడం కాదు అధ్యక్ష. ఇది అన్ని చక్కగా అన్ని ఉదాహరణలు మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. So let us come out of that. ఆ ఆలోచనకి బయటికి వచ్చి ఓ విశాల ఆలోచన, బ్రాడర్ పర్స్పెక్టివ్గా ఈ బిల్లుని ఆమోదించవలసిందిగా మీ ద్వారా గౌరవ సభ్యులు కోరుకుంటున్నాను.